Kim Jong Un, North Korea dictator, నియంతలకే big boss లాంటోడు. తాను అనుకున్నది జరగకపోతే అందుకు కారణమైన వారి అంతు చూసే వరకు నిద్రపోరు. అలాంటి కిమ్కు ఉక్రెయిన్ ఊహించని షాక్ ఇచ్చింది. రష్యాకు మద్దతుగా యుద్ధ భూమిలో అడుగుపెట్టిన కిమ్ సైనికులను వెంటాడి హతమార్చింది. ఎంతమందిని పంపినా ఇదే రిపీట్ అవుద్ది అని సవాల్ చేసింది. ఇక్కడే కిమ్ ఇగో హట్ అయింది. నెక్స్ట్ ఏం చేయాలనే దానిపై పుతిన్తో డిస్కషన్ కూడా పెట్టాడు. కానీ ఇక్కడ అర్థం కాని ఒకే ఒక ప్రశ్న, కఠినమైన కిమ్ ట్రైనింగ్లో రాటుదేలిన సైనికులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారనేటువంటిదే. ఆ సీక్రెట్స్ ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. తన సైనికుల సత్తా చూసి కిమ్ మురిసిపోతున్న ఈ వీడియో ఇప్పటిది కాదు, మూడేళ్ల క్రితం నాటిది. నాడు మార్షల్ ఆర్ట్స్లో నార్త్ కొరియన్ సోల్జర్స్ కిమ్ ముందు చేసిన విన్యాసాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. ఈ వీడియోలు చూసిన చాలా మంది ఉత్తర కొరియా కనుక యుద్ధం చేస్తే ప్రత్యర్థి ఎవరైనా పరారవ్వాల్సిందే అని బలంగా నమ్మారు. ఉత్తర కొరియా అధినేత సైతం తన సైనికులపై అంతే నమ్మకం ఉంచారు. కానీ అవన్నీ ఎక్స్పెక్టేషన్లే. రియాలిటీ ఏంటో తెలుసా? ఇది వీడియో గేమ్ కాదు, పబ్జీ అంతకన్నా కాదు, రియల్ వార్ జోన్. పదుల సంఖ్యలో దూసుకొచ్చిన డ్రోన్లను ఎలా అడ్డుకోవాలో తెలియక ప్రాణభయంతో పరుగులు తీస్తోంది ఎవరో కాదు, మూడేళ్ల క్రితం మార్షల్ ఆర్ట్స్లో కిమ్ మన్ననలు పొందిన నార్త్ కొరియా సైనికులే. రియాలిటీ ఎంత కఠినంగా ఉంటుందో చెప్పే వీడియో ఇది. అసలు విషయానికి వస్తే రష్యా తరపున యుద్ధం చేస్తున్న కిమ్ సైనికులు భారీగా చనిపోవటమో లేక తీవ్రంగా గాయపడటమో జరిగిందని రీసెంట్గా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. ఇప్పటికే మూడు వేలకు పైగా సైనికులు ప్రాణాలు కోల్పోవటమో లేదో తీవ్రంగా గాయపడటమో జరిగిందన్నారు. కుక్స్లో జరుగుతున్న పోరుకు సంబంధించి ఆర్మీ కమాండర్ నుంచి తనకు ఈ నివేదిక అందిందని జెలెన్స్కీ తెలిపారు. ఈ ప్రకటనను చాలా మంది తేలిగ్గా తీసుకున్నారు. కిమ్ సైనికులను చంపేంత సీన్ కీవ్కు లేదని, నార్త్ కొరియన్లు మాన్స్టర్లతో సమానమని కమెంట్ చేశారు. కట్ చేస్తే కీవ్కు చెందిన స్పెషల్ ఆపరేషన్స్ ఫోర్సెస్ ఈ వీడియోను బయటపెట్టింది. రష్యాలోని కుక్ సరిహద్దు ప్రాంతాల్లో మోహరించిన ఉత్తర కొరియా సైనికులను ఉక్రెయిన్ బలగాలు కమికేజ్ డ్రోన్లను వేటాడాయి. గత మూడు రోజుల్లో ఈ డ్రోన్లు డెబ్బై ఏడు మంది కొరియన్ సైనికులను చంపేసినట్లు పేర్కొన్నాయి. అయితే దీనిపై అటు రష్యా గానీ ఇటు కిమ్ ప్రభుత్వం గానీ స్పందించలేదు. ఉక్రెయిన్ ఆర్మీ చొరబాటును తిప్పికొట్టేందుకు ప్రయత్నిస్తున్న రష్యా సరిహద్దు ప్రాంతమైన కుర్స్క్లో భారీ స్థాయిలో సైన్యాన్ని మోహరించింది. ఇందులో భాగంగా మూడు గ్రామాల్లో దాదాపు పన్నెండు వేల మంది కిమ్ సైనికులు పోరాడుతున్నారు. తొలుత వీరికి ప్రత్యేక శిక్షణ ఇప్పించిన అనంతరం కథన రంగంలోకి దింపారు. అయినప్పటికీ భాష సమస్య కారణంగా మాస్కో కొరియన్ సేనల మధ్య సమన్వయ లోపం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాజాగా వేల మంది కొరియన్ సైనికులు చనిపోయి ఉండటమో లేదా గాయపడటమో జరిగిందని జెలెన్స్కీ వెల్లడించారు. ఇది నిజమే అనేలా డ్రోన్ వీడియోస్ బయటకు వచ్చాయి. కిమ్ సైనికుల సత్తాపై ఎలాంటి అనుమానం అవసరం లేదు. కానీ యుద్ధంలో సత్తా ఒకటే సరిపోదు, అనుభవం కూడా ఉండాలి. కిమ్ సేనల్లో లేనిది ఇదే. అధ్యక్షుడు ముందు మార్షల్ ఆర్ట్స్లో సత్తా చాటినంత ఈజీ కాదు యుద్ధం చేయటం అంటే. పైగా యుద్ధానికి దిగే ముందు తీసుకున్న ట్రైనింగ్ ఏమాత్రము సరిపోదు. అందుకే కిమ్ సేనలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్నాయి. పరిస్థితి ఇలాగే కనుక కొనసాగితే యుద్ధ భూమిలో ఉన్న వేల మంది కిమ్ సైనికుల్లో ఒక్కరు కూడా ప్రాణాలతో వెనక్కు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. అదే జరిగితే నార్త్ కొరియా అధినేతకు అంతకు మించిన అవమానం మరొకటి ఉండదు. మరి కిమ్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? తన సైనికులను వెనక్కి పిలిపిస్తారా, లేక తన మిత్రుడి కోసం ప్రాణాలు పోయినా యుద్ధం చేయమని సైనికులపై ఒత్తిడి చేస్తారా అంటే అంతకు మించే కిమ్ పుతిన్ ఆలోచనలు చేస్తారని చెప్పొచ్చు. సరిగ్గా ఆరు నెలల క్రితం పుతిన్ పోంగ్యాంగ్లో పర్యటించారు. ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత జరిగిన పర్యటన అది. ఆ పర్యటనలో కీలక ఒప్పందం చేసుకున్నారు. ఆ డీల్ ఇటీవలే ఆచరణలోకి తెచ్చినట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. ఈ ఒప్పందం ప్రకారం మూడవ పక్షం లేదా కూటమి ఎవరి మీద దాడి చేసినా ఉమ్మడిగా ఎదుర్కొనేందుకు అవకాశం కల్పిస్తోంది. అంటే ఇప్పటి వరకు చాటుగా పుతిన్కు సహాయం చేస్తున్న కిమ్ ఇప్పుడు నేరుగా సహాయం చేస్తానన్నమాట. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ప్రస్తుతం పన్నెండు వేల మంది సైనికులను మాత్రమే రష్యాకు మద్దతుగా పంపిన కిమ్ ఇప్పుడు అవసరం అనుకుంటే తన సైనికుల మొత్తాన్ని యుద్ధ భూమిలో దించొచ్చన్నమాట. దీనికి తోడు తన దగ్గర ఉన్న ఖండాంతర క్షిపణులను కూడా మాస్కోకు తరలించడానికి అవకాశం ఉంది. ఇదే గనుక జరిగితే ఉక్రెయిన్ నిలవటం కూడా అసాధ్యమే. ఏది ఏమైనా తన తాజా యాక్షన్తో జెలెన్స్కీ పని కట్టుకొని కిమ్ను రెచ్చగొట్టారు. ఆ రిజల్ట్ ఏంటో ఉక్రెయిన్ త్వరలోనే చూడబోతోంది.